ఒక రీమేక్ ఫిల్మ్ రేడ్ అనే సినిమా ఇంతకుముందు యాక్చువల్లీ వచ్చింది నా దగ్గరికి, అది అక్కడి నుంచి వస్తాను.
Yeah.
ఈ రేడ్ అనే సినిమా ఒకరు అడిగారు నన్ను చేయమని, బట్ I wasn't interest, అప్పుడు ఇంట్రెస్ట్ లేదు నాకు, అప్పుడు ఇంట్రెస్ట్ లేదు అప్పుడు చేయడం. యాజ్ ఇది మళ్ళీ ఆ డ్రై డ్రైగా ఉంటుంది, సీరియస్ నోట్లో ఉంటుంది, సీరియస్ సీరియస్ మూడ్లో ఉంటుంది. బట్ నచ్చింది నాకు, నాకెందుకో అనిపించలేదు. ఎప్పుడైతే హరీష్ వచ్చాడో, ఓకే, ఎప్పుడైతే తిను ఎంటర్ అయ్యాడో, సో ఎంటర్
పేరు వాడకూడదు మీరు, అలా అనొచ్చు.
ఇతను ఎంటర్ అయ్యాడో, ఎంటర్ అవగానే ఎస్, ఎందుకంటే తను దాన్ని మార్చేయగలడు.
కరెక్ట్.
ఇంతకుముందు తను అది ప్రూవ్ అయింది.
యా
నాకే కాదు చాలామందికి ఆశ్చర్యం వేస్తుంది ఇలాంటి అలాంటి రీమేక్లు ఇంత బాగా చేయటం, అది మెయిన్ రీజన్. దాంతో ఇక కథను మార్చేయటం కానీ ఇంకోటి కానీ సాంగ్స్ కానీ ఇంకోటి కానీ, రేపు సినిమా థియేటర్లోకి వెళ్ళి కూర్చొని సినిమా చూసిన చెప్పి ఎవరైతే రేట్ చూసారో వాళ్ళు రేట్ని మర్చిపోతారు. And very and I'm very sure అతను చెప్పినట్టు చూసారా, అతను అంటున్నాను ఇంకా, అతను చెప్పినట్టు మళ్ళీ దీన్ని రీమేక్ చేస్తారేమో, చేయవచ్చేమో
exactly. అది అది కరెక్ట్. నేను ఇందాక అదే హరీశంకర్ గారు ఎంత యూనిక్నెస్ని తీసుకొస్తారు అంటే మళ్ళీ ఇదే సినిమాని చేసిన వాళ్ళు దీన్నే హిందీలో రీమేక్ చేసినా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు.
డెఫినెట్గా. రేపు అజయ్ దేవగన్ సపోజ్ చూసాను అనుకోండి, అంటాడు
ఆహా ఆహా.
అది. సో.